లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరయ్య అనే ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఒక రోజు
రాణి ఇంటికి పదా చెబుతాను. రాణి ఇంటికి పదా చెబుతాను.
అని ఇంటి లోపలికి వెళతారు. కుక్క తన యజమాని రాలేదు అని బాధతో ఉంటుంది. తన యజమాని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అత్త కోడలు కలసి ఇంటి లోపలికి వెళుతారు. అత్త ఇలా అంటుంది.
రాణి, నా కొడుకుని ఎవరో ఒక దొంగ పట్టుకున్నాడు. అన్నన్ని చాలా ఇబ్బంది పెట్టాడు. నా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం తీసుకున్నాడు. నేను నా మొగుడు వీరయ్యకు చెబుదాం అని వచ్చాను. నాగరాజు అక్కడే ఉన్నాడు.
అయ్యో అత్త, ఇప్పుడు ఎలా? మావయ్యకు చెబుదాము పద. నాగరాజుని మీరే కాపాడాలి మావయ్య గారు.
నా కొడుకుని నేను కాపాడుతా, నేను ఏంటో చూపిస్తా. వాళ్ళు ఎక్కడ ఉన్నాడు? నేను ఇప్పుడే వెళ్ళుతాను.
వీరయ్య నా కొడుకు ఎలా ఉన్నాడో, నా కొడుకుని ఏం చేస్తున్నాడో అని బాధపడుతూ తన ఇంటి నుండి వెళుతాడు. అని వీరయ్య చాలా కోపంతో వెళుతాడు. దానిని గమనించిన కుక్క వీరయ్యతో పాటు వెళుతుంది. వీరయ్య చాలా కోపంగా ఆ దొంగని చంపాలి అనుకుంటూ పోతాడు. కుక్క నా యజమాని ఎక్కడ ఉన్నాడో అని వెతుకుతూ వెళుతుంది.
డబ్బులు నగలు ఇవ్వరా ఇవ్వు. డబ్బులు నగలు ఇవ్వరా ఇవ్వు. ఇవ్వరా లేదా నిన్ను చంపేస్తా.
నా కొడుకుని వదలరా, లేదా నిన్ను చంపేస్తా.
కుక్క వీరయ్య కన్నా ముందే దొంగ పైన దాడి చేస్తుంది. దొంగ భయపడి నన్ను క్షమించు అని అంటూ కుక్కని చూసి భయపడుతూ ఉంటాడు. నీతి: జంతువులకు హాని చేయకూడదు. అవి విశ్వాసంతో ఉంటాయి. మన కోసం వాటి ప్రాణాలు ఇస్తాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.